నెమ్మదిగా నడిచినా పర్వాలేదు గాని నడవడం మాత్రం ఆపకు. సరైన దారిలో నడుస్తున్నావు అంటే తప్పకుండా ఎప్పటికైనా నీ గమ్యాన్ని చేరుకుంటావు. గెలుపు ఆలస్యం అవుతుందనో, నిదానంగా నడిస్తే సమయం ఎక్కువ తీసుకుంటుందనో, ఎవరో తొందర పెడుతున్నారనో, ఎవరో మనల్ని అవమానపరిచారనో తొందరపడుతూ అయోమయంతో అతలాకుతలం అవుతూ ముందుకు సాగితే ప్రయత్న లోపం వల్ల మనం అనుకున్నటువంటి గమ్యం చేరలేకపోవచ్చు. తొందరపాటుతో కాకుండా కాస్త నిదానంగానైనా అనుకున్నది సాధించేటటువంటి ప్రయత్నం చేయాలి. నెమ్మదిగా ప్రయత్నిస్తున్నంత మాత్రం చేత గెలుపు కాస్త ఆలస్యం అవ్వచ్చేమో కానీ గెలవడం అనేది మాత్రం ఎక్కడా ఆగిపోదు. అడుగులు చిన్నవైనా ప్రయత్నం నెమ్మదిగానైనా గెలుపు మాత్రం పెద్దదిగానే ఉంటుంది. అడుగులు ఆగకుండా ప్రయత్నం చేయి. ఆగని అడుగులే పెద్ద గెలుపుని నీకు రుచి చూపిస్తాయి. సహనం కోల్పోతున్నప్పుడు, చేయలేను అనేటటువంటి అధైర్యం వెంటాడుతున్నప్పుడే మరింత ధైర్యం తెచ్చుకొని ఒక్కో అడుగు కూడగట్టుకొని ముందుకు సాగు. అలాంటప్పుడే అస్సలు ధైర్యం కోల్పోకూడదు. ప్రయత్నం ఆగకపోతే, పదే పదే ప్రయత్నిస్తూ ఉంటే ప్రతి ఓటమి కూడా ఒక గుణపాఠమై ముందుకు నడిపించి అతిపెద్ద విజయాన్ని నీకు కట్టబెడుతుంది. కాస్త సమయం తీసుకున్నా పర్వాలేదు కానీ జీవితంలో నిన్ను నడిపింపజేసేటటువంటి గెలుపు డంకాని ఖచ్చితంగా మోగించాల్సిందే. ఆలస్యమైనా పర్వాలేదు కానీ గెలుపు మాత్రం నిశ్చయం అవ్వాలి. నేను చెప్పేది నిజం కాదంటారా మిత్రమా?